ప్యాకేజ్ అందిన తర్వాత ఈ రాష్ట్రం ఏమైతే మనకేమి, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైతే మనకేమి, ఈ రాష్ట్రంలో ఆడపిల్లల రక్షణ లేకపోతే ఏమి, నా దగ్గర సత్తా లేదు, నా దగ్గర పత్తా లేదు, ఎందుకంటే ఆ తెలివితేటలు నా దగ్గర లేవు, నా సామాజిక వర్గమే నన్ను నమ్మట్లేదు, మరి నేను ఎలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాను? అందుకనే బాబోరే మరి ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బాబోరే సీఎంగా ఉండాలి ఆయనకే. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి నేను సపోర్ట్ చేస్తూ ఉన్నాను. బాబోరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు, ఆయనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలరు. ఎందుకంటే అంత మేధస్సు, విజనరీ, అన్ని రకాలుగా నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఇంకెక్కడా వెతికినా దొరకడు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుతుందని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పని చేశాను.
ఏదో సైకిల్ మీద ఆశ పెట్టుకుని జీవితాన్ని నాశనం చేసిన ఎలా ఉన్నావు, అందుకే కనిపెట్టే ఉన్నానుగా.
ఏం చేయమంటావు బావా, ఆ శబ్దం అయినందే నాకు నిద్ర రాదు.
ప్యాకేజ్ అంతకుముందు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారి మాటలు ఇవి చూడండి ఎలాగున్నాయో.
మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
నువ్వు ఇంత టాలెంటెడ్
కమెడియన్ రా.
కమెడియన్.